Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బన్ దోశలు. ఎంత స్పాంజీగా ఉన్నాయో చూసారు కదా. మోస్ట్లీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే చక్కగా పిల్లలకి ఈ బన్ దోశలు వేసి ఇచ్చారంటే హ్యాపీగా తినేస్తారనమాట. నేను ఇలా ప్రిపేర్ చేస్తూ వేస్తూ ఉంటేనే పిల్లలు స్పీడ్ స్పీడ్గా తినేసారండి. అంత బాగుంది, మీకు కూడా డెఫినెట్లీగా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఖాళీగా ఉన్న బౌల్ తీసుకుని అందులోనికి ఒక కప్పు దాకా సూజీ రవ్వ, అంటే ఉప్మా వేసుకుంటాం కదండి ఆ రవ్వ అనమాట. సో ఒక కప్పు దాకా ఉప్మా రవ్వనైతే తీసుకోవాలి. ఇందులోనికి ఫ్రెష్గా తీసుకున్న ఒక అరకప్పు దాకా పెరుగు అయితే తీసుకుంటున్నాను. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు మాత్రం వాడకండి, ఫ్రెష్గా ఉన్నదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని అదే కప్పుతోటి ఒక అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో చక్కగా ఇలా హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసి ఇదంతా ఒకసారి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టుకుని కనీసం ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు దీన్ని ప్రిపేర్ చేసుకున్న దానికి చట్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ టైం వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక మూత పెట్టి ఇలానే చక్కగా పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపు తర్వాత ఇలా చూస్తే కొంచెం గట్టి పడుతున్నట్లు ఉంటుంది. రవ్వ కదా, వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుని మంచిగా గట్టిగా ఉంటుందన్నమాట. ఇదంతా చక్కగా ఒకసారి మరొకసారి ఈ విధంగా కలిపేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి ఈ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీనిలోకి కొన్ని వాటర్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలా అంటే నార్మల్గా దోశలు వేసుకుంటాం కదా, ఆ దోశల బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. అందుకోసం నేను ఇక్కడ కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీలైనంత మెత్తగా చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో చక్కగా ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనికి ఒక చిటికెడు బేకింగ్ సోడాని వాడుతున్నాను. ఇలా బేకింగ్ సోడాని వేసుకోవటం వల్ల బందోసులు అనేవి లోపల చక్కగా ఫ్లఫీగా అంటే చాలా స్పాంజీగా వస్తాయి అన్నమాట. తప్పనిసరిగా కొంచెమన్నా యాడ్ చేయాలి. సో చక్కగా ఇదంతా ఇలా కలిపేసేసుకుని మరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఉండాలండి, చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. సో ఇదంతా ఇలా ఉన్న తర్వాత పక్కన పెట్టేసుకుని తిరగమూత పెట్టుకునే ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకుని అందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గుళ్ళు పప్పు మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇందులోనికి చిటపట్లాడేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల బన్ దోశలు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా చక్కగా లోపల కూడా ఫ్లఫీగా వస్తుంది. సో ఇదంతా చక్కగా ఇలా కలిపేసేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక తిరగమూత పెట్టుకున్న ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ లేదా ఒక half one and half tablespoon oil ఇలా యాడ్ చేసేసుకుని ఇందులోనికి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఇందులోనికి రెండు కప్పుల దాకా నేనైతే యాడ్ చేస్తున్నాను. సో చక్కగా ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని కదిలించకుండా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా సైడ్స్ అంతా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయింది అనుకున్న తర్వాత రెండో సైడ్ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని అటు సైడ్ని కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా వేసుకుని మంచి చట్నీ కాంబినేషన్తో ఈ బందోసులు తిన్నారంటే చాలా బాగుంటుందన్నమాట. మిగిలినవి కూడా అదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవటం అండి. చాలా ఈజీ అనమాట. అప్పటికప్పుడే ఈ బందోసులు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అద్దరిపోయిందనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మీకు కూడా బాగా నచ్చుతుందన్నమాట. సో డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా లోపల ఎంత మంచిగా స్పాంజీగా వచ్చిందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పనిసరిగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పనిసరిగా మన వీడియోని సబ్స్క్రైబ్.